Praise lord అందరికీ. ఈరోజు మన వాక్య ధ్యానాంశము రెండవ కొరింథీయులు 1వ అధ్యాయము 3, 4 వచనాలను మనము చదువుకుందాం. కనికరం చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారిని ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. కాబట్టి దేవుడు మన శ్రమ అంతటిలో కూడా ఆదరించేటువంటి వాడు. మన యొక్క శ్రమలను చూసి ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి వాడు కాదు. మన శ్రమలలో మనకు తోడుగా ఉండి మనకు గొప్ప ఆదరణను మనకు కలిగించి మనకు ఆయన నెమ్మదిని కలుగజేసేటువంటి వాడు. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.